Shri Anjaneyam Prasannanjaneyam. Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి మా ఊర్లో ఆంజనేయ స్వామి గుడికి అండి వెళ్ళాము. అందుకనేసి ఈ వీడియో తీశారండి. మా చెల్లెలు కూతురు అయితే వీడియో తీసింది, అప్లోడ్ చేద్దామనేసి నేను చూపిస్తున్నాను మీకు. ఆంజనేయ స్వామి చూడండి, దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి. మా నాన్న వాళ్ళు ఆకుపూజ కట్టించారండి, అందుకనేసి వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అంటే మా పుట్టిల్లు ఇదే ఊరేనండి, ఒకే ఊరే మా పుట్టిల్లు ఇదే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆంజనేయ స్వామి గుడికి ఆకుపూజ కట్టించారు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు చూడండి, వీడియో అప్లోడ్ చేయలేదు ఈ మధ్య, కుదరలేదండి, వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. 4 days 5 days అవుతుందేమో వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. అందుకనేసి ఈ వీడియో పెడదామనేసి చేస్తున్నాను అనమాట. ఎంత చక్కగా అలంకరించారు చూడండి, చాలా బాగా కనిపిస్తున్నారు స్వామి. టిఫిన్ అయిందండి? ఏం టిఫిన్ చేశారు ఇవాళ? ఏం టిఫిన్ చేశారో కామెంట్ అయితే పెట్టాను మరి. ఈ మధ్య వీడియో అయితే అప్లోడ్ చేయలేదు కదా, అందుకనేసి మన ఫ్రెండ్స్ అందరినీ మిస్ అవుతున్నానని ఫీలింగ్ వచ్చిందండి, అందుకనేసి అప్లోడ్ చేస్తున్నాను. కామెంట్స్ అంతా చాలా బాగా పెడుతున్నారు అందరూ, ఇలానే ఎంకరేజ్ చేయాలనేసి కోరుకుంటున్నాను. మన ఛానల్ ముందుకు వెళ్ళేలా మీరే సపోర్ట్ చేయాలి. అందరికీ చాలా thanks అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. Okay, bye. Thanks for watching.